హలో, ఎవరండి?
హలో నానా నానా నమస్తే నాన్న.
నమస్తే అండి, ఎవరండి?
నేను మనం మాట్లాడాను కాదు డాడీ, టెలిఫోన్ డిపార్ట్మెంట్ జాయిన్ చేస్తున్నా పేరు.
ఆ! ఆ! అవునండి. అవునవును. ఆ! ఆ! గుర్తొచ్చారు, చెప్పండి.
పిల్లలు అమ్మాయిలు బాగున్నారు నాన్న. పిల్లలు ఎంతమంది నాన్న?
నాకింకా పెళ్లి కాలేదండి.
అరే సారీ నాన్న, సారీ ఏమనుకోబాకు.
ఆ?
సారీ నాన్న, మ్యారేజ్ అయిందా అనుకున్నానులే.
ఆ! లేదండి, 30 సంవత్సరాలు చూస్తున్నాను. పిల్ల ఎక్కడైనా మంచిది దొరికితే, పిల్ల దొరికితే చూద్దామని చెప్పి.
నీకు మంచి అలాగే అలాగే నాన్న, ఏదో ఒకటి మనం కవర్ చేసిన వాడు ఏదో ఒకటి చూస్తాడుగా.
ఆ! అంతే అంతేనండి. మనల్ని పుట్టించినప్పుడు ఎవరో ఒక పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడుగా.
అదే అదే అదే.
అంతే అంతే.
నాన్నగారు అమ్మగారు ఉన్నారు నాన్న, బాగున్నారా?
ఆ! నాన్నగారు చనిపోయారండి. అమ్మగారు ఉన్నారు.
అమ్మను బాగా చూసుకున్నాను. మాకు చిన్నప్పుడే మాకు అమ్మ పోయింది, మాకు
ఆ! ఆ! బావుంటారు. అమ్మగారు బ్రహ్మాండంగా ఉంటారు.
ఫోన్లో సంతోషం. నాకు 13 రోజులు ఎప్పుడు పోయింది నాన్న నాకు మా అమ్మ.
హ్మ్. అయ్యయ్యో! హుహు.
మా నాన్నగారు చాలా కష్టపడి, మా అన్నయ్య గారు, మా ఆయన కూడా మా డిపార్ట్మెంట్ ఇంజనీరు,
హ్మ్. హ్మ్.
ఏదో కష్టపడి ఎవరికి హాని చేయకోకుండా మన ఏంటి నాన్న పేదవాళ్ళ గురించి నేను రిటైర్మెంట్ 5 లక్షలు తీశాను నన్ను ఎవరికైనా పంచను.
హుహు.
ఎందుకంటే మాధవ సేవే మానవ సేవ. ఈ సేవలో ఇది చేయకుండా ఆ సేవ చేస్తే ఉపయోగం ఉంది
అవును. హ్మ్. హ్మ్. మానవ సేవయే మాధవ సేవ.
మరి అంతేగా. జీవితంలో మూడు ఉంటాయి daddy. Life is a drama, world is a stage, man is a actor, but God is a director.
హ్మ్. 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 హ్మ్.
జీవితం అనే నాటకానికి, నాటకం అనే ప్రపంచం అనే స్టేజీ మీద మీరు నేను ప్రతి వాళ్ళం యాక్టర్.
హ్మ్.
ఈ పాత్ర అయిపోయినాక ఎవడు ఉండడు ఇక్కడ.
అంతే. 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 హ్మ్.
కాకపోతే ఏంటంటే కొంతమంది ఏదో అది ఇది అనుకుంటారు తప్ప ఏమీ లేదు నాన్న.
అంతే.
మనకి తెలియని ఏదో మనం పరిపాలిస్తుంది. ఎవరి నమ్మకాలు ఎవరి విశ్వాసాలు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడున్నారమ్మా మీరు ఉండేది నా డాడీ?
నేను హైదరాబాదు.
హైదరాబాదా?
ఆ! ఆ! మీరెక్కడ?
అదే భీమవరం నాన్న, west Godavari, Bhimavaram.
West Godavari. ఆహా! ఆహా!
AP west Godavari,
హుహు. హుహు.
west Godavari daddy.
ఇప్పటికీ విశ్వాసంలో ఉన్నారా అండి?
నేను వెళ్తాను ఉంటాను అని చెప్తున్నాను నీకు. నేను
ఆ!
మనోళ్ళు భోజనాలు పెడుతుంటారు చూసావా, ఎన్ఆర్సీ వీటన్నిటికి కూడా ఆకలైనప్పుడు తింటమే.
ఆ! ఆ!
నేను ఇవన్నీ పట్టించుకుంటాడు, ఇవన్నీ నాకు అనవసరం.
హ్మ్. హ్మ్.
నన్ను ఏదో పరిపాలిస్తుంది ఒక విశ్వాసం తప్ప ఇది నాది ఎక్కువ నీది తక్కువ అని నన్ను అవన్నీ నాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఆకలి అయ్యేటప్పుడు భూమి మీద పుట్టింది కాబట్టి దేవా ఈ ఆహారాన్ని దీవించి ప్రభా అంటాను, కడుపుండా తినొస్తాను.
హ్మ్.
తప్పంటారా?
తప్పేం లేదు గానీ నిజ నిజాలు తెలుసుకొని మనం జీవించాలన్నది నా అభిప్రాయం.
అవునవును, అది వాస్తవం, ఒప్పుకుంటాను నాన్న, అది ఒప్పుకుంటాను నేను పక్కా.
హ్మ్. మనిషి అబద్ధంలో బతకడం కంటే నిజంలో బతకడం ఇష్టపడతాను నేను.
అవును, అది మంచి పాలసీ నాన్న, అది మంచి సిద్ధాంతం అది.
హ్మ్.
ఇప్పుడు నిజానిజాలు తెలుసుకోవటం మంచి సిద్ధాంతం.
హ్మ్. హ్మ్.
అంటే నేను బాధపడేది ఒక్కటేనండి.
తెలుసుకోవటం మంచిది నాన్న.
ఇండియా తీసుకొచ్చి ఇండియాలో ఈ మతాన్ని అందరికి అంటించారు ఒక గజ్జి తామరలాగా. అదే జెరూసలేం అనే దేశంలో, అదే ఆ ఇజ్రాయెల్ దేశంలో అసలు యేసుని ఎవ్వరూ నమ్మట్లేదు అక్కడ.
అవును అవునులే. వాళ్ళు బాగానే చేశారు నాన్న. నాన్న.
1% కూడా లేరండి. అంటే కోటికి 1,00,000 మంది కూడా యేసుని నమ్మరు అక్కడ. వాళ్ళ పుట్టిన దేశంలో యేసు దేవుడు అని చెప్పి నమ్మరు. అక్కడ పుట్టిన ఆయన వాళ్ళ దేశంలో దేవుడు అని నమ్మించుకోలేనుడు, మన దేశానికి వచ్చి దేవుడు అని చెప్పడం చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. అందుకే దీని గురించి నేను అప్పుడప్పుడు బాధపడతా ఉంటాను. ఒరే ఒరే ఏంట్రా మన భారతీయులు ఇలా మూర్ఖుల్లాగా తయారయ్యారని చెప్పి నాకు బాధ వేస్తుంటది.
అవునులే నాన్న, తప్పులేదు నాన్న, నీ కాన్సెప్ట్ తప్పని నేను అన్నది.
ఇప్పుడు రాముడు ఉన్నాడండి. రాముడు మన దేశంలో దేవుడు ఎవరు నమ్మరు ఇక్కడ. పక్క దేశంలో తీసుకెళ్ళి ఈయన దేవుడు అని చెప్తే ఎట్లా అండి?
<laughs>
అది బాధాకరమైన విషయం కదా.
అవునవునవును
ఇప్పుడు మన భారతదేశంలో 100కి 100% హిందువులే. కాకపోతే మన ఈ మధ్య అందరూ మతం మారారు.
అవునవును అవును.
అంటే ఈ దేవుడు సరిగా ఇవ్వట్లేదు, ఆ దేవుడు ఏసయ్య బాగా అన్ని ఫ్రీగా ఇస్తాడు, కందిపప్పు ఇస్తాడు, మినపప్పు ఇస్తాడు, పెసరపప్పు ఇస్తారు,
<laughs> కష్టపడుకోకుండా ఎవడిస్తాడు నాన్న?
మంచినీళ్ళు మంచినీళ్ళు ఇది లేదండి.
కష్టపడుకోకుండా ఎవడిస్తాడు?
పాస్టర్లు ఇలా చెప్తున్నారండి. ఏసు అలా ఇస్తాడు, ఏసు ఇలా ఇస్తాడు, మీ కష్టాలన్నీ పోగొడతాడు, జబ్బులు నయం చేస్తాడు.
అసలు వాళ్ళ
ఇది వ్యాపారంగా చూస్తున్నారు తప్పితే నిజంగా ఏమంటే ఏసుకేం ఒకటికట మోషన్ రాలేదటండి. మోషన్ రాకపోతే పాస్టర్ ప్రార్థన చేయగానే మోషన్ అయిపోయిందట.
అవునవును అవునవును.
ఏమంటే ఏసుకేం పని లేదా అండి?
ఇది చాలా
ఇంకా ఎవడికి లెటర్ రాలేదు, ఎవడు ప్రార్థన చేస్తున్నాడు వాడికి తెప్పి చెప్పని ఏసు దేవుడు చేస్తాడు అసలు?
<laughs>
ఇది ఎంత మటుకు అసలు ఎట్లాంటి మూర్ఖులుగా తయారు చేస్తుంది ఇది?
అదే అదే.
ఎంత మటుకు కరెక్ట్ అసలు ఇది?
అమ్మో అసలు వాళ్ళు తలుచుకుంటే నాకు నీరైపోద్ది ప్రాణం. మనకి ఆ సబ్జెక్ట్ మనకి ఎందుకు?
ఏసయ్య ఏమన్నా ఖాళీగా ఉన్నాడండి?
నేను కూడా
వీడికి లెటర్ రాలేదు, వీడికి పాస్ రాలేదు, ప్రార్థన చేయగానే వీడికి మోషన్ తెప్పించాలా?
నేనే కాదు ఏమంటారు.
ఎంత చండాలకరమైన ఎన్ని పనులండి దేవుడి పేరు చెప్పుకొని.
అవునవును. బాగా ఈజీ నాన్న, ఏముంది అంటే సులభ పద్ధతి అదే, సులభమైన మార్గం ఏంటంటే అదే.
నాకు అదేనండి అసహ్యం అండి. క్రిస్టియానిటీ అంటేనే అసహ్యం నాకు అసలు.
అదే అదే అదే. నేను కొంతమంది చూసి నాకు కూడా చండాలంగా ఉంటుంది, అంటే మనకు అనవసరం అన్న.
నాకు అదే చాలా బాధపడుతుంటారు, అరే పాపం ఇండియా వాళ్ళని మూర్ఖులుగా తయారు చేస్తున్నారు వీళ్ళు. అంటే ఇంకొకటి, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఇంగ్లీషు బాగా వచ్చండి అందరికి అక్కడ. ఇండియాలో ఏంటంటే పాపం ఇక్కడ చాలా మందికి ఇంగ్లీష్ రాదు.
అవునవును. రాదు రాదు పాపం.
వాళ్ళు ఏంటంటే ప్రతిదీ కూడా రీసెర్చ్ చేస్తారు, వాళ్ళు చూసుకుంటారు. ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ ఈజీగా చూసుకొని, ఒరే బాబా అసలు ఇదిరా ఇదిరా జరిగిన సంఘటన అసలు బైబిల్లో రాసింది, దానికి సంబంధం లేదని చెప్పి వీళ్ళు చూసుకుంటారు. అందుకని వాళ్ళ మైండ్ మెచ్యూర్డ్ మైండ్ అనమాట.
అవునవును
మనోళ్ళది ఏంటి పాపం, వీళ్ళకి ఇంగ్లీష్ రాదు, తెలుగు సరిగా రాదు, పాస్టర్ ఏది చెప్తే అదే.
అవునవును.
అందుకని నేను ఈ క్రిస్టియానిటీ అంటే నాకు మెయిన్ అసహ్యం ఏంటంటే ఈ పాస్టర్లు చేసే చెత్త పనుల వల్లే.
కాకపోతే మీరు బయటపడుతున్నారు, మేము బయటపడతలేదు అంటే ఏదో ఒక అన్న టైపు.
అంతే అది.
ఏం లేదు నాన్న, ఏంటంటే
కాకపోతే ఏంటంటే మీరు అలా విశ్వాసంలో ఉండిపోయారు కాబట్టి ఇంకా అలానే ఉండిపోవాల్సి వస్తుంది, మీరు బయటికి రాలేక, అది అబద్ధం అని తెలిసినా కానీ.
<laughs> ఒకటి నాన్న ఏంటంటే మా తాతల కాడ నుంచి మా వాళ్ళు అందరూ కూడా అలాగుండిపోయారు.
ఉమ్, ఉమ్,
ఇక మనం కూడా ఒకటి అసలు ఎలా నమ్మను నాన్న, నాకు వీళ్ళంటే చాలా ఇదిగా ఉంటుంది. నాకు వీళ్ళ ప్రవర్తన వేరుగా ఉంటుంది, మాటలు వేరుగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
నేను ఒక బ్రాహ్మణోత్తుని అడిగాను, నాయనా ఇది ఇది పరిస్థితి కదంటే ఇంక మీలాంటి వాళ్ళు ఎక్కడో ఉన్నారండి గురువు గారు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీలాంటి వాళ్ళు ఎక్కడో ఉంటారన్నారు.
ఇప్పుడు నేను నమ్మేది ఒకటేనండి, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా. మన కర్మ మన కర్మ మన రాత ఎలా రాసి పెట్టింటే అలా జరుగుతూ ఉంటుంది తప్ప.
అవునా? అందుకే నాన్న ఇప్పుడు దాన్ని ఒక మాట అంటాడు, దివినేలు రారాజు కెనను విధిని దాట వశమా.
ఆ, ఉమ్,
దివినేలతాడు రారాజు, వాడి విధిని తప్పించుకోలేడుగా.
అవునవునవును.
ఇప్పుడు దివినేలు రారాజు కెనను విధిని దాట వశమా.
ఉమ్,
ఆడ దాటగలడా ఏంటి నాన్న?
ఉమ్, అది. ఉమ్,
ఇప్పుడు అదంటాడు అతను, కుశలం కదా ఆంజనేయ ఇత నీకు
బా. ఉమ్.
తానదీతాది నీ వశముందున్నయ్యా అతి కుశలమా.
ఏహ, సూపర్ పాడుతున్నారు అసలు పద్యాలు, అద్భుతం అసలు.
అవునన్న,
ఆహా, ఆహా.
ఈ పద్యానికి అర్థం అడిగి నేను ఒక బ్రాహ్మణోత్తముణ్ణి.
ఉమ్, ఉమ్,
నాకు తెలియదు జానేష్ గారు అన్నాడు. ఎందుకు పుట్టారా మీరు అన్నా నేను, తప్పంటారా?
ఉమ్. తప్ప అంటే ఇప్పుడు ఒకటండి, ఇది పద్యాలు వేరు, మంత్రం వేరు, వేదం వేరు కదా.
కాదు నాన్న, ఇప్పుడు మంత్రాలు వరకు అడిగాను అంటే జోకు నవ్వుకుందాం అనుకున్నా.
ఉమ్.
మేము ఇద్దరం ఫ్రెండ్స్గా ఉంటాంలే, అంటే మేము ఇద్దరం ఒక చోట పనిచేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఇప్పుడు కుశలమే కదా.
పద్యాలు డిఫరెంట్ అండి. ఇప్పుడు డివి సుబ్బారావు పద్యాలు ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కావు, ఆ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకి తప్ప ఈ పద్యాలు ఎవరికి అర్థం కాదు.
అవునవును అవును అవును
హరిశ్చంద్ర పద్యాలు గాని, బాల సూర్య ప్రభా కలితం అయిన పద్యం ఉంది చూసారా?
అవునవును అవునవును. ఉదయించుతున్న సూర్యుని కాంతి వలె నీ మెడలో అది జరుగుతున్నది.
మెడలో మంగళసూత్రం మెరుస్తుంది అని చెప్పి ఈయన అంటాడు అనమాట. అది ఆమె అంటది, నా భర్తకు తప్ప ఇది ఎవరికి కనపడదు అంటుంది ఆమె.
అవును నిజంగా నాన్న అక్కడ హరిశ్చంద్ర మాత్రం రియల్ స్టోరీ నాన్న, భలే ఉంటుంది, నాకు భలే ఇంట్రెస్ట్.
ఆ, ఉమ్, భలే ఉంటుంది.
అందులో నేను నక్షత్రకాడేనా నేను
అవునవును. ఈ పద్యం ఏమైనా పాడతారండి? బాలసూర్య ప్రభా కలిత పద్యం ఏమైనా వచ్చా మీకు?
వచ్చినా.
పాడండి ఒకసారి, మంచి హై రేంజ్ లో పాడండి.
మాలిని నీ వద్ద ఏమీ లేదా, నా వద్ద ఏమున్నదయ్యా?
ఉమ్, ఉమ్,
ధనము పై ఎదలో నడంగియు సముద్వకాంతుల రెండలం పదీయ సీమలన్ అది బాల సూర్య ప్రభా కలితం వై వెలుగొందుచున్నదది. దానినే ఏ ఎలకైనం తెగనం తెగనముటకు నా వద్ద ఏమన్నదయ్యా అంటారు చూసారా?
ఉమ్, ఉమ్, అవునండి, అవును.
కానీ అది ఆయన ఇది రాశాను బలిజేపల్లి లక్ష్మీకాంతి కవి గారులను గుర్రం జాషువా గారు.
ఉమ్, ఉమ్, అవునవును. గుర్రం జాషువా గారు వినుకొండే కదా.
ఎనుకొండ నాన్న, ఎనుకొండ మంచి భూ మహాజ్ఞ.
మా ఇంటి దగ్గరే వాళ్ళ మనవలు మనవరాళ్ళంతా ఉన్నారు అప్పట్లో. వాళ్ళ కూతురు కొడుకు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు కొంచెం దూరంలో.
అదే నాన్న. అదే.
వాళ్ళ కూతురు కూడా హాస్పిటల్లో నర్సుగా పనిచేసేది. గుర్రం జాషువా కూతురు.
అవును నాన్న, అవును నాన్న. కానీ మంచి మంచి అసలు ఆ కాటిసీనులు అక్కడ కూర్చొని రచించాడు పద్యాలంటే మామూలు కవి
మామూలుగా అవునవును, అసలు అద్భుతం అసలు.
మామూలు జ్ఞానం కదా నాన్న. ఈ మామూలుగా ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారే ఈ చోటనే అన్న మాటకి
అబ్బే అసలు కాదండి, బాలసుబ్రహ్మణ్యానికి ఈ పద్యాలకు సంబంధం లేదండి అసలు. ఇది డివి సుబ్బారావు లాగా మీలాగా బాలసుబ్రహ్మణ్యం పాడలేడు, ఆ గొంతు రాదు వాళ్ళకి.
ఆయన వాళ్ళు ఒప్పుకున్నారు నాన్న. ఆయన ఇప్పుడు మన ఇందులో మాల్కాస్ రాగం అని, బాగేశ్వర రాగం అని కొన్ని ఉంటాయి. నా రాగాలు మేము పాడలేమన్నాడు ఆయన బాలసుబ్రహ్మణ్యం గారు.
అదేనండి చెప్తుంది.
డ్రామా ఆర్టిస్టులు ఎదురు బొదురుగా దమ్ము దమ్ము చూసుకుంటారు, మాదే ఉందండి, బాగకపోతే మళ్ళీ క్యాసెట్ ఎన్నికొస్తాము, వెళ్తే మేము సరిపోమన్నాడు పాపం.
అవునవును, అదే నిజమేనండి, అది మాత్రం 100% నిజం.
సరే నాన్న.
ఇవి పాడాలంటే అసలు హార్మోని పెట్టి మీదే పాడాలి ఈ పద్యాలు.
అవునవును, హార్మోని నేను 5.5 స్కేల్లో పాడాను డాడీ.
రైట్, అది.
నేను 5.5 స్కేల్లో పాడాను ఆల్రెడీ.
వీళ్ళు పాడాలంటే పాడలేరు బాలసుబ్రహ్మణ్యం ఇట్లాంటి పద్యాలు.
నేనేంటంటే నాన్న ఏ ప్రసాదం పెట్టినా నేను ప్రార్థన చేసుకొని తింటా. వెళ్ళే దారిలో ఎవడన్నా అన్నం పెడుతున్నారనుకో, ఏది మనవాళ్ళు కార్యక్రమాలు చేస్తారు కదా, కళ్ళు మూసుకుని కడుపు నిండా తింటా. నాకేమీ కాదు, నాకు అర్థం కాలేదా అసలు?
అవునవును.
మనం ఎవడమండి ఇది మంచి చెడ్డ అంటానికి? మన జ్ఞానం ఏ పాటిది, మనం ఏ పాటి వాళ్ళం, మనం ఎంత వాళ్ళమే.
అంతే అంతే.
నాకు తెలియంది బోల్డ్ ఉంటుంది, మీకు తెలియంది బోల్డ్ ఉంటుంది, అన్నీ నాకే తెలుసు అనుకోవటం నా తప్పు కదా.
అవునవునవును,
మనకంటే మేధావులు ఎందరో ఈ భూమి మీద కలిసిపోయారు నాన్న, అందులో మనం ఎంత వాళ్ళం నాన్న.
అంతే. కానీ మీరు మీలాగా మీరు క్రిస్టియన్ అయ్యుండి ఇలా మాట్లాడుతున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. అసలు క్రిస్టియన్స్ ఎవరు కూడా ఇలా మాట్లాడరండి అసలు.
ఉండ ఫ్యాక్ట్ నాన్న అది, ఇందులో అవాస్తవం ఏమి లేదు, అంతా వాస్తవమే, ఉండ వాస్తవం ఇది.
అదే.
అందుకని నా కళ్ళ ముందు నాన్న చాలా మంది పాస్టర్లు పతనం అయిపోయారు డాడీ. ఎందుకంటే వీళ్ళు అబద్ధాలు కూడబెట్టి చేసి నాశనం అయిపోయిన కుటుంబాలు బోళ్ళు చూశాను నాన్న. ఇప్పుడు నాకు 62 సంవత్సరాలు నాన్న. ఇప్పుడు నాకు 62, 1972లో జ్వరం వచ్చింది. కనీసం 62 సంవత్సరాలకి 6,000 రూపాయల ట్యాబ్లెట్ కూడా వేసుకోలేను నేను.
ఓకే.
అర్థం కాదు. ఆరోగ్యంగా ఉంటాను, ఏ విషయాన్ని కూడా తినుకగా లోతుకి వెళ్ళను, దివ్యంగా ఉంటాను, ఎవరికి హాని చేయను. మన రూపాయి పోయినా పర్లేదు కానీ ఒకడికి కన్నీరు మనం తగలకూడదు,
సూపర్ అండి, సూపర్.
ఒకడి కన్నీరు మనం తగలకూడదు. మనం వాడెవడన్నా అప్పించా, వాడు ఎవరు ఇవ్వలేదు అనుకో, వెళ్ళిపోరా బాబు నువ్వు, ఇంకా నువ్వు నా దగ్గర అలాగ దగ్గర దగ్గర నేను చాలా ఇంచుమించు ఒక మన రీసెంట్గా నాన్న రీసెంట్గా రిటైర్డ్ అయిపో ఒక 10 లక్షల రూపాయలు సూచి పెడితే వాడు చనిపోయాడు. మేనేజ్ ఉద్యోగం పోతాను, వదిలేయండి పని కట్ చేసేయమన్నా
అయ్యో.
10 లక్షలు. మరి ఏం చేస్తాం మరి, తప్పదు కదా. మనకి సంతకం పెట్టాడు అతను, మనకి పెట్టాడు, వాడు తీర్చలేకపోయాడు, చనిపోయాడు. మనం ఏం చేస్తాం మరి?
మీరు కట్టారా మరి?
నాది కట్టేసాను. అది కట్టేసినాక అతను ఇద్దరం చెరుకు 10 లక్షలు తీసుకున్నాం డాడీ.
3 లక్షలు కట్టినాక ఎక్స్పైర్డ్ అయిపోయాడు.
అయ్యో. ఉహు.
మరి ఇక అప్పుడు మరి ఇక మన సంతకం పెట్టాంగా. మా ఉద్యోగం మేనేజర్ ఏమంటాడంటే, బాబు నా ఉద్యోగం పోద్దాను.
ఉమ్,
వద్దులేరా బాబు, నీ భార్య పిల్లలు నాకెందుకు, కానీ ఇది ఎలా జరిగేది అలా జరిగేది వదిలే.
ఉమ్, ఉమ్,
ఇవాళ మేనేజర్ ఏమంటారంటే మీకు లోన్ ఇస్తానంటారు.
ఉమ్.
మనం చేసిన ధర్మం ఎక్కడ పోతున్నానా, మనం పెట్టుకున్నది పాపం కూడా.
అంతే అంతే.
ఇప్పుడు ఒడిలో నొప్పి పెట్టుకుంటే కాలకుండా ఉండిద్ది అన్నానా.
ఉమ్, ఉమ్, ఉమ్.
పాపం కూడా అంతే, ఏదో ఒక రోజున మన పాములా.
మీరు ఎన్ని నాటకాలు వేశారండి ఇప్పుడు? మీరు ఎన్ని నాటకాలు వేశారు ఇప్పటిదాకా?
నేను దగ్గర దగ్గర రాముడిగా కృష్ణుడిగా దగ్గర దగ్గర 600 సార్లు ఆడుంటాను నాన్న వాళ్ళిద్దరి పాత్రలు.
600 సార్లు. వాయబ్బా. ఆ. మరి మీ ఇంట్లో ఎప్పుడు అబ్జెక్షన్ చెప్పలేదని?
గయోపాఖ్యానం
మన క్రిస్టియన్ అయ్యుండి ఈ రాముడు కృష్ణుడి గురించి మనకి ఎందుకు ఇట్లాంటి చేయటం తప్పని మీ వాళ్ళు ఎప్పుడు అబ్జెక్షన్ చెప్పలేదా?
వీళ్ళకి నేను చెప్తుంటానుగా, ఇది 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 ఎలాగ నేను చెప్తుంటాను. వాళ్ళ మన ప్రశ్నించేది ఏముంది నాన్న,
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం కదా.
ఉమ్.
నేను పాడుతా ఉంటే మా పిల్లలు కూడా ఆ రాగం సరిగా పైగానే అంటారు. మా పిల్లలు తమ్ముళ్ళు ఇద్దరు,
ఆహాహా, ఓకే ఓకే. ఉహు.
ఇద్దరు మొట్టమొదట మీ ఆంటీ గారు ఎక్స్పైర్ అయ్యారు నాన్న. రెండోసారి చేసుకుంటే ఇద్దరు అబ్బాయిలు పుట్టారు.
ఆహాహా, ఓకే ఓకే. ఉమ్.
పెద్దోడు ఇంటర్మీడియట్, వాళ్ళిద్దరు కూడా ఇందులో కూడా వాళ్ళు కూడా ధర్మం వాళ్ళు తెలుసుకో, మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుంది నాన్న. మనం కూడా వాళ్ళకి అబ్బాయి ఇది ఎలాగే ఇది ఎలాగని చెప్పాలి తప్ప మనం ఒకే రూట్లోకి వెళ్తే వాళ్ళు ఒకే రూట్లోకి ఉంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదు కదా నాన్న,
అవునవును. ఉమ్.
చదువుకునే పిల్లలు. అందుకే నేను అన్ని కూడా మా వాళ్ళు కూడా సకల అన్ని కోణాల్లో మాట్లాడతాను నాన్న. వాళ్ళు అలాగే మాట్లాడతారు, నేను అలాగే మాట్లాడతాను.
ఉహు, ఉహు.
మా పెద్దోడు అంటాడు ఇది తప్పు అని అంటాను, మనం ఎవడం అంటాడు. మనకి అసలు అది తప్పని, ఇది రామాయణం తప్పని, భారతం తప్పని, మనం ఎవడం, మనకి ఏ జ్ఞానం ఉందంటాడు.
ఉహు. సూపర్ అండి, సూపర్. ఉమ్.
తప్పు తప్పది మనకి అందులోది ఇందులో ఉంటుంది మంచి చెడు, అందులో ఉంటుంది మంచి చెడు. మంచిని తీసుకొచ్చి చెడితే నీ సంబంధం ఏముంది,
ఉమ్, ఉమ్.
అంతే కదా నాన్న.
అవునవును. అంటే ఒకటండి ఇక్కడ, దాంట్లో ఏ చెడున్నా సరే ఇప్పుడు నా దగ్గర తీసుకొచ్చి నాకు చెప్పకూడదు కదా. మంచో చెడు మీరు ఆ పుస్తకం మీ దగ్గర పెట్టుకుంటే అసలు ఎవరికి అభ్యంతరం లేదు.
అవును
నాకేం పని అండి మీ ఇంటికి వచ్చి మీ పుస్తకాన్ని తెరవడానికి?
అవును అవును లేదు
ఈ పాస్టర్లు ఏం చెబుతున్నాడు, యేసు నువ్వు ఎన్ని పాపాలు చేసినా యేసు క్షమిస్తాడని చెప్తారండి. ఎట్లా క్షమిస్తాడండి? ఒక చిన్న పిల్లల్ని రేప్ చేసి చంపేస్తాం, ఆడవాళ్ళని చంపేస్తాం, రేపు బాంబులు పెట్టి 100 మందిని చంపేస్తామండి.
అదే
నిజంగా దేవుడు అనేవాడు వీళ్ళందరూ ఉసురు పోసుకొని ఆయన సుఖంగా ఉంటాడండి?
అయ్యయ్యో
అది ఎంత మటుకు కరెక్ట్ అయ్యి నాకు నచ్చవండి ఇట్లాంటి.
అవునవును కరెక్టే నాన్న.
తప్పు చేస్తే శిక్ష అనేది కంపల్సరీగా పడుద్ది సార్, దాని నుంచి ఎప్పుడు తప్పించుకోలేడు,
అది తప్పించుకోలేడు ఎవడోళ్ళ కాదు నాన్న, ఎవడోళ్ళ కాదు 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 ఎవడోళ్ళ కాదు.
ఎవడి వల్ల కాదు. అదట యేసుని నమ్ముకుంటే పరలోకంలో ఫ్రీగా బెర్త్ ఇస్తటండి. అవి ఏం మాటలు సార్ ఇవన్నీ? బెర్త్ ఎలా అక్కడ ఎలా వస్తుందండి అసలు? పరలోకంలో ఇల్లు వస్తుందట, హాయిగా మనం ఏసీ అన్నీ ఉంటాయి కదంట ఒకటి చెప్తున్నాడు పాస్టర్.
ఇక్కడ ఇవన్నీ అనుభవించుకోకుండా ఇక్కడ వీళ్ళు దగా చేసి మోసాలు చేసి ఉడిస్తాను అక్కడ సీట్ నీకు ఎడా మోసాలు.
ఉమ్,
అబ్బో అసలు ఏమైనా తలుచుకుంటే నాకు బీపీ పెరిగిద్ది డాడీ. నా బిడ్డగా చెప్తున్నాను మీ దగ్గర, మీరు నా బిడ్డలాంటి వాళ్ళు.
ఉమ్, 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 అవునండి అవును. ఉమ్,
ఏమైనా చూస్తే నాకే కొంతమంది చూస్తుంటే బీపీ ఏమైనా కొడుకులు కూడా చేస్తా కనిపిస్తూ ఉంటుంది. నేను ఖండిస్తాను, నాకు వాళ్ళకి కొద్దిగా యాంటీగా ఉంటాం మేము.
ఉమ్, ఉమ్,
నేను వాళ్ళని చాలా ఖండిస్తాను, నువ్వు చేసేది అలా కాదు. నేను ఒక్కొక్కరు ఉంటాను, నన్ను ఊరుకోదాన్ని పెట్టుకుంటాను మనం నా కొడుకులు, మళ్ళీ మామూలు నా కొడుకులు కాదు.
ఉమ్, ఉమ్,
అబ్బో నేను కాచి వడపోచాను. అందుకని నేను ఏదో ఆదివారం వెళ్ళి చేసి ఏదో మనం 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 ఎలా ఉన్నాం అనేది తప్ప ఇతర ఇతర విషయాలు ఏదైనా సరే సముద్రం అనేది ఉంది, ఈ నీళ్ళన్నీ పిల్లకాళ్ళు పెద్ద కాళ్ళ మొత్తం అందులో కలుపుతాయి.
ఉమ్, ఉమ్,
ధర్మం అనేది ఉంది, ఆ ధర్మం మనం కాపాడుకుంటా ఉంటే అది మనల్ని కాపాడిద్ది.
ఉమ్. అంతే అంతే. హిందూ ధర్మం కూడా అదే చెప్పిందండి.
అది నాన్న.
నువ్వు దేవుణ్ణి నమ్మావా నమ్మకపోయావా తర్వాత సంగతి.
అయ్యో అక్కడ
నీ తల్లిదండ్రులు గౌరవించావా, గురువుని గౌరవించావా, సమాజానికి నువ్వు మంచి సేవ చేస్తున్నావు, చేస్తేనే నువ్వు స్వర్గానికి వెళ్తావు హిందూ ధర్మం చెప్పింది.
అక్కడ తల్లి
దేవుణ్ణి నమ్మితే నీకు స్వర్గం ఇస్తారనే మాట ఎక్కడా చెప్పలేదు దేవుడు.
కాదు డాడీ, అవును కాదు కాదు నాన్న,
అంటే చెప్పిన సందర్భం ఏంటంటే నువ్వు మంచిగా బతికితే నీ స్వర్గం వస్తుందని చెప్పారు. కానీ అన్ని పాపాలు చేస్తూ దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రం నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్తావని చెప్పింది.
అవునవును అవును. తల్లి తల్లి తండ్రి గురువు దైవం, నాలుగో స్థానంలో ఉన్నాడు దైవం.
ఉమ్,
ఈలోగా వీళ్ళ ముగ్గురిని దాటుకుంటా వీళ్ళ ముగ్గురిని చూసుకుంటా ఉంటే వీళ్ళే నీకు దేవుళ్ళు ఇస్తారు, ఆయనే ఆయన ఇస్తాడు ఆల్రెడీ.
అవునవును. ఉమ్, అది కరెక్టే అండి, కరెక్ట్. ఉమ్,
తల్లి తండ్రి గురువు దైవం నాలుగో స్థానంలో ఉండటం, ఈ ముగ్గురిని చూస్తే సరిపోద్ది ముందు.
ఉమ్, ఉమ్.
నాలుగో స్థానం అనే మాట అది వేరే విషయం, ఈ ప్రవర్తన బట్టి అది వస్తూ ఉంటుంది.
అంతే అంతే. ఏందోనండి ఈ సమాజం, ఇది క్రైస్తవులందరూ వ్యాపార బాగా క్రైస్తవ మతాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేశారండి.
మన సులువు అయిపోయింది నాన్న, ఈజీ.
ఉమ్, ఉమ్,
ఇవాళ సైకిల్ దొక్కేవాడు నేను ఇంచుమించుగా 38 ఏళ్ళు చేశాను డిపార్ట్మెంట్ సర్వీసులో, 38 ఏళ్ళు 6 నెలలు చేశాను.
ఉమ్, ఉమ్,
నా కళ్ళ ముందు సైకిల్ దొక్కేవాడు ఇవాళ నాకు చూస్తుంటే ఈడేంటో అనిపిస్తుంది, నాకు మైండ్ పోయింది, నాకేం బిడ్డను పెంచుకోవటం సరిపోయింది మనకి.
ఉమ్. మీరు విశ్వాసంగా 20 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నారు, ఈ రోజు కూడా అలానే ఉన్నారు కదండి.
అలాగే వాళ్ళు డెవలప్ అయిపోయారు, వాళ్ళు డెవలప్
పాస్టర్ గారు సైకిల్ వేసుకొచ్చినోడు ఈ రోజు కార్లో తిరుగుతుంటాడు నాకు తెలిసి.
బాగా బాగా డాడీ, వాస్తవం అది 100% కరెక్ట్.
ఆ, ఆ,
నీకేంటంటే చేసేవాడు ఎదిగాడు, చేయించుకున్నవాడు పోతున్నాడు.
అదే అదే. ఉమ్,
ఇది 100% కరెక్ట్ నాన్న, భలే బాధేసిద్ది నాన్న.
ఉమ్,
కాకపోతే మనం ఈ సమాజంలో మనకెందుకులే మనం అని చెప్పేసి అని మనం ఎంతకాలం బతుకుతాం మనకే తెలియదు అని ఒక మంచిగా వెళ్తాం డాడీ.
ఉమ్.
మీరంటూ ఉన్నారనుకో, మా బిడ్డలు అంటారు కాబట్టి.
అంతే అంతే. మంచిగా మనం వెళ్ళిపోవాలండి. అదేనండి హిందూ ధర్మం కూడా చెప్పేది అదే, మంచిగా బతకరా బాబు, నీ అమ్మ నాకు దండాలొద్దు, దశకాలొద్దు, కొబ్బరికాయలొద్దు, నువ్వు మంచిగా బతికి నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు హిందూ ధర్మం చెప్పింది.
అవునవును అవునవును, అది వాస్తవం నాన్నది.
ఉమ్,
ఇప్పుడు పాపం చేస్తే స్నానం పోద్దా? ఎట్ట పోద్ది వీడి?
నేను అదే అడుగుతానండి. ఇప్పుడు వీళ్ళు యేసుని నమ్మకపోతే నరకం అంటారండి.
అవును
ఎవడో ఒక అడవిలో ఉంటాడు సార్, వాడికి ఎవడు ఏమీ తెలియదు.
అవునవును
వాడు అడవిలో 100 మంది జనాలు ఉంటారు, పాపం ఏమీ తెలియని కోయ జాతి కొంత ఉన్నారు, కొండ జాతి వాళ్ళు.
అవును
వాళ్ళకి ఎవ్వరూ తెలియదు.
అవునవును
వాళ్ళు ఎవరు వెళ్ళినా వాళ్ళని చంపేస్తారు.
అవును అమాయకులు కదా పాపం.
వాళ్ళు ఎవరిని, వాళ్ళ అమాయకులు. వాళ్ళు ఎవరు నమ్మితే స్వర్గానికి వెళ్తారు? యేసుని నమ్మితే, నమ్మకపోతే నరకానికి వెళ్తారు. ఏంటి కాన్సెప్ట్? అదే హిందూ ధర్మంలో అనుకోండి, వాడు దేవుడిని నమ్మినా నమ్మకపోయినా మంచిగా పోతే స్వర్గానికి వెళ్తారని చెప్తుంది హిందూ ధర్మం.
అవునండి అవునవును
ఎప్పటికి ఇలా జ్ఞానం వస్తుందండి ప్రజలకి.
అవునా.
సరే అండి, నాకు కొంచెం పనుంది, బయటకు వెళ్తాం, మళ్ళీ మాట్లాడతాను.
ఓకే డాడీ, ఓకే నాన్న, బాయ్ బాయ్ నాన్న.
Right right, bye.